ఆదికాండము మొదటి అధ్యాయం. సృష్టి కథ. ఆదికాండము మొదటి అధ్యాయం బైబిల్లోని అతి ముఖ్యమైన అధ్యాయాలలో ఒకటి. ఇది దేవుడు ప్రపంచాన్ని ఏ విధంగా సృష్టించాడనే దాని గురించి వివరిస్తుంది. ఈ అధ్యాయం యొక్క ప్రధాన అంశాలు: దేవుడు సర్వశక్తిమంతుడు. అన్నిటికీ మూల కారణం దేవుడనేది స్పష్టంగా తెలుస్తుంది. ఆయన ఒక్క మాటతో ఆకాశం, భూమి మరియు అన్ని జీవులను సృష్టించాడు. సృష్టిక్రమం. దేవుడు 7 రోజులలో ప్రపంచాన్ని సృష్టించాడు. ప్రతిరోజు ఒక నిర్దిష్టమైన సృష్టి కార్యం జరిగింది. దేవుని మంచి పని. దేవుడు సృష్టించిన ప్రతిదీ చాలా మంచిది అని బైబిల్ చెబుతుంది. విశ్రాంతి. ఏడవ రోజున దేవుడు తన పనిని పూర్తి చేసి విశ్రాంతి తీసుకున్నాడు. ఈ రోజును ఆయన పవిత్రంగా ప్రకటించాడు. ఈ 7 రోజుల సృష్టి. మొదటి రోజు దేవుడు కాంతిని సృష్టించాడు. పగలు మరియు రాత్రిని విభజించాడు. రెండవ రోజు ఆకాశాన్ని సృష్టించాడు. మూడవ రోజు భూమిని, సముద్రాలను మరియు మొక్కలను సృష్టించాడు. నాలుగవ రోజు సూర్యుడు, చంద్రుడు మరియు నక్షత్రాలను సృష్టించాడు. ఐదవ రోజు సముద్ర జీవులు మరియు పక్షులను సృష్టించాడు. ఆరవ రోజు భూమి మీద జంతువులను మరియు తన స్వరూపంలో మానవులను సృష్టించాడు. ఏడవ రోజు దేవుడు విశ్రాంతి తీసుకున్నాడు. సృష్టి కథ యొక్క ప్రాముఖ్యత. ప్రపంచం యొక్క మూలం. ఈ కథ ప్రపంచం ఎలా మొదలైందనే దానికి ఒక వివరణ ఇస్తుంది. దేవుని స్వభావం. దేవుని శక్తి, జ్ఞానం మరియు ప్రేమను చూపిస్తుంది. మానవుని స్థానం. మానవులు దేవుని ప్రతిబింబాలుగా సృష్టించబడ్డారు అని తెలియజేస్తుంది. విశ్రాంతి యొక్క ప్రాముఖ్యత. దేవుడు కూడా విశ్రాంతి తీసుకున్నాడు కాబట్టి మనం కూడా పనిచేసిన తరువాత విశ్రాంతి తీసుకోవాలి అనే సందేశం ఇస్తుంది. గమనిక: ఈ కథను వివిధ మతాలు మరియు సంస్కృతులు వేర్వేరు విధంగా అర్థం చేసుకుంటాయి. కొందరు దీనిని చారిత్రక వాస్తవంగా భావిస్తే, మరికొందరు దీనిని ఆధ్యాత్మిక సత్యంగా భావిస్తారు. మీకు ఈ విషయం గురించి మరింత తెలుసుకోవాలంటే మీరు బైబిల్ను నేరుగా చదవవచ్చు లేదా ఒక మత గురువును సంప్రదించవచ్చు.